మొదటి భార్య జీవించి ఉండగా పురుషుడు మరో వివాహం చేసుకుంటే చట్టరీత్యా నేరం. కానీ rajasthan లోని ఓ గ్రామంలో మాత్రం అది ఆచారం. ఆ గ్రామంలో ప్రతి పురుషుడికి ఇద్దరు భార్యలు ఉండాల్సిందే. ఒకవేళ ఒక్క భార్య ఉంటే అది వారికి నేరంగా కనిపిస్తోంది. అవును, మీరు వింటున్నది నిజమే. అది అక్కడి ఆచారం. అది ఆచారమే కాదు, అవసరం కూడా అంటున్నారు ఆ గ్రామ ప్రజలు. ఆ వింత గ్రామం ఎక్కడ ఉంది, ఎందుకు అలా పెళ్లి చేసుకుంటున్నారు, దానికి గల కారణాలు ఇప్పుడు చూద్దాం. rajasthan లోని బార్మర్ జిల్లా దేరాసాన్ అనే గ్రామం అది. ఆ గ్రామం జనాభా కేవలం 600 మంది మాత్రమే. కానీ ఆ గ్రామంలో ప్రతి పురుషుడికి ఇద్దరు భార్యలను చేసుకోవాల్సిందే. అంటే ఆ గ్రామంలో పురుషుల కంటే స్త్రీల జనాభాయే ఎక్కువగా ఉంటుందనేటువంటి విషయం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. అయితే ఈ ఇద్దరు భార్యల ఆచారం ఈనాటిది కాదట, కొన్ని వందల ఏళ్లుగా వస్తుందట. ఆ ఆచారాన్ని ఆ ఊరి గ్రామస్తులు పాటించాల్సిందే. ఎందుకు పాటించాలి అంటే పిల్లల కోసమండి బాబు, పిల్లల కోసం అని అంటున్నారు అక్కడి పురుషులు. ఆ ఊరికి చెందిన పురుషుడు ఒక పెళ్లి చేసుకుంటాడు. కానీ ఆమెకు పిల్లలు పుట్టరు. దీంతో రెండో పెళ్లి చేసుకుంటాడు. అంటే అతనిలో లోపం ఉందేమో, అందుకే పుట్టలేదేమో, దానికే రెండో పెళ్లి చేసుకుంటాడా అనే డౌట్ రావచ్చు. అసలు విషయం ఇక్కడే ఉంది మరి. మొదటి భార్యతో పిల్లలు పుట్టడం కోసం అతను ఎంతకాలం అయినా రెండో పెళ్లి చేసుకోకుండా ఉండినా ఆమెకు పిల్లలు పుట్టనే పుట్టరట. అతను రెండో పెళ్లి చేసుకున్నాక రెండో భార్యకు పిల్లలు పుట్టాకే మొదటి భార్యకు పిల్లలు పుడతారట. అది ఎప్పటి నుంచో జరుగుతోందట. ఇది ఏ ఒక్కరికో కాదు, మొత్తం గ్రామంలో అందరి పురుషుల విషయంలో జరుగుతోంది. అందుకే ఆ దేరాసార్ గ్రామంలో పురుషులు తప్పనిసరిగా రెండు పెళ్లిళ్ళు చేసుకుంటారు. రెండో పెళ్లి చేసుకున్న మహిళకు పిల్లలు పుట్టిన తర్వాత మొదటి భార్యకు కూడా పుడతారట. మొదటి భార్యను చేసుకుని ఎన్ని సంవత్సరాలు ఎదురు చూసినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే ఆమెకు పిల్లలు మాత్రం పుట్టరట. రెండో పెళ్లి చేసుకుంటేనే మొదటి భార్యకు కూడా పిల్లలు పుడతారట. ఆ ఊరి ప్రజలకు మాత్రమే అలా అవుతుందట. అందుకే మొదటి భార్య దగ్గరుండి తన భర్తకు దగ్గరుండి రెండో పెళ్లి జరిపిస్తుంది. భలే ఉంది కదా వీళ్ళ ఆచారం. సో అది దేరాసర్ గ్రామంలో పురుషులకు ఇద్దరు భార్యలు అనే ఆచారమే కాదు, అవసరం కూడానని ఆ గ్రామ పురుషులకు పిల్లలు పుట్టాలంటే రెండో పెళ్లి చేసుకోవాల్సిందే. ఆమె పిల్లలు పుట్టాకనే మొదటి భార్యకు పిల్లలు పుడతారట. అందుకోసమే ఆ గ్రామంలో తప్పనిసరిగా మగవాళ్లకు ఇద్దరు భార్యలు ఉండవలసిందేనన్నమాట.